ఆర్వీఎం వస్త్రానికి పవర్లు మరియు అనుబంధ రంగాల కార్మికుల కూలి నిర్ణయించి అమలు చేయాలని చేనేత శాఖ ఏడి సాగర్కి వినతి పత్రం అందించిన సిఐటియు పవర్లు మరియు అనుబంధ రంగాల యూనియన్ నాయకులు పవర్లం కార్మికులకు సంబంధించి అట్లాగే వార్పిని కార్మికులకు సంబంధించి వైపని కార్మికులకు సంబంధించిన కూలీ విషయంలో అయితే ఆర్వీఎం ప్రభుత్వం గ్యారంటీకో ఏర్పడేసి మరి ప్రభుత్వం ఆర్వీఎం క్లాత్ ఉత్పత్తి చేస్తానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది దానికి సంబంధించిన కూలీ మరి మూడు వర్గాలకు సంబంధించి కూలీ పెంచాలని పత్రం నిర్ణయం చేసి అమలు చేసే విధంగా ఉండాలని మరి ఈరోజు పత్రం ఇవ్వడం జరిగింది దీనికి ప్రధానంగా మరి ఇప్పుడు అయితే ప్రభుత్వం కార్మికులు ప్రయోజనం గురించి కార్మికులు మంచిగా బతకాలనేది ఏదైతే యార్ఎన్ డిపో ఏర్పడి దాన్ని మీకు సంతోషిస్తున్నాం దాన్ని స్వాగతిస్తున్నాం కానీ ఆ యార్ డిపో ద్వారా కేవలం పవర్లు నిజమానులకు మాత్రమే అది ఉపయోగపడే విధంగా ఉంది దాని నుంచి మరి కార్మికులకు ఎలాంటి మరి ప్రయోజనం లేదు కాబట్టి మరి కార్మికులు రెక్కల కష్టాల మీద ఆధారపడి ఉంటాయి వాళ్ళ దగ్గర సాధించలు ఉండేవి వాళ్ళ దగ్గర షెడ్లు ఉండేవి కాబట్టి మరి వాళ్ళకు ప్రయోజనం చేకూర్చాలంటే ఆ యార్ఎన్ డిపో ఏ వచ్చిందో దానిలో ఏదైతే వాళ్ళ ఉత్పత్తి యార్డ్ డిపో ద్వారా ఏదైతే ఉత్పత్తి చేస్తుందో పవర్లు మేజేవాళ్ళు వారి వారి వద్ద నుంచి కూలి పెంచి కార్మికులు అంది అందించే విధంగా చేనేత అధికారులు చర్యలు తీసుకోవాలి కూలి నిర్ణయించి అమలు చేయాలనే విధంగా ఉండాలనే ఏదైతే ఉందో దాన్ని మేము ఆ డిమాండ్ ఈ ఈరోజు మరి ఏడీ గారికి తెలిపడం జరిగింది ఈ విషయాన్ని కూడా పై అధికారులు తెలిపాలి అదేవిధంగా దాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అప్పటిదాకా మరి ఈ ఏదైనా కూలీ నిర్ణయం తర్వాతనే మరి దాన్ని మేము ముందుకు పనికి వెళ్దామని సందర్భం తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా చూసినట్టయితే పవర్ కార్మికుడికి కార్మికులకి దాకా రెండు రూపాయలు ఇరవై ఐదు పసులు ఇచ్చేది అయితే ఉందో దాన్ని మూ మూడు రూపాయలు అట్లాగే షూటింగ్కు సంబంధించింది మూడున్నర లేక పవన్ కార్మికులకు సంబంధించి షట్టింగ్ వస్త్రానికి సంబంధించి ఒక రూపాయి ఫిక్స్ ఇవ్వాలి ఒక రూమ్కు వంద రూపాయలు ఫిక్స్ ఇవ్వాలి లేకుంటే మూడు రూపాయలు చెల్లించాలి అలాగే ఆర్వీఎం షూటింగ్ వస్తానికి సంబంధించి ఒక మీటర్కు మూడు రూపాయల యాభై పైసలు చెల్లించాలి లేదా ఒక రూమ్కు నూట ఐదు రూపాయలు ఫిక్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాను ఉన్నాం అదేవిధంగా వార్మింగ్ కార్మికులకు ఆర్వీఎం క్లాత్కు సంబంధించి రెండు దోశ వెయ్యి మీటర్ల మీటర్ల వరకు ఒక బీమ్కు మూడు వందల రూపాయల కూలి చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఆర్వీఎం దో ఐదు వందల మీటర్లు ఒక భీముకు మూడు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం అట్లాగే వైపన్ కార్మికులకు సంబంధించింది ఆర్వీఎం షెట్టింగ్ షూటింగ్ రూమ్లకు వెయ్యి పువ్వులకు నూట ముప్పై రూపాయలు చెల్లించాలని ఈ డిమాండ్ చేస్తున్నాం ఈ మూడు కేటగిరీలకు సంబంధించిన ఏదైతే కూలిందో దాన్ని అమలు చేసే విధంగా మరి చేనేత జో జౌలిఖ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం చేనేత సంచాలకులు మరియు అనుబంధ రంగాల యూనియన్ తరఫున ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఈ గతంలో పెట్టుబడి పెట్టి ఆర్వీఎం క్లాత్ గురించి పెద్ద వీళ్ళు సేట్లు నడిపించారు కాబట్టి ఆ విధంగా నడిచింది ఇప్పుడు గవర్నమెంటే ఆర్డర్ ఇచ్చి అందరికీ అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం వల్ల సేట్లకే కాకుండా ఇప్పుడు ఆసాంలకు వాళ్ళకు కాకుండా మా వర్కర్లకు కూడా మంచి జరగాలని ఉద్దేశంతో మా వైపన్ కార్మికుల తరఫున ఇదివరకున్న దానికంటే ఇప్పుడు నూట ముప్పై రూపాయల హజారు ఆర్వీఎం క్లాత్కు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నత పత్రం ఇవ్వడం జరిగింది దానికి ఏడీ గారు కూడా స్పందించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం శాఖ ఏడీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది మార్పింగ్ కరకు తరఫున ఆర్బీఎం క్లాత్ అనేది ఇప్పుడు గవర్నమెంటు తయారు చేస్తుంది కాబట్టి ఇదివరకేమో యజమానులకు ఇచ్చి వాళ్ళు పెట్టుబడి పెట్టి తయారు చేసారు ఇప్పుడు గవర్నమెంట్ యాలండిపో పెట్టి స్వయంగా సొంతంగా వాళ్ళకు యాలండి ఇస్తుంది కాబట్టి దానిలో మనకు ఉన్న లాభం ఏం లేదు మనకు వెనకటా ఇవరకు ఉన్న కూలే ఉన్నది అందులో మనకు లాభం లేదు కాబట్టి ఇప్పుడు యాలం పెట్టేసి వాళ్ళను పవర్ కార్మి ఆసంలో యజమానులు చేసింది అలాగే మన వార్పింగ్ కార్మికులకు కూడా మనకు తోడుపాటుగా మనకు కూలి పెంచాలని ఒక డిమాండ్ పెట్టినాం ఇవరకు ఉన్న కూలి మీద ఇప్పుడు మూడు వందల రూపాయలు ఫిక్స్ ఇవ్వాలని దోశ అడ్డుకోమో వెయ్యి మీటర్లకు దో తీసుకేమో ఐదు వందల మీటర్లకు మూడు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ పెట్టి జౌలు శాఖ ఏడు గారికి ఇచ్చినాం దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మనకు అనుకూలంగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది